అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. మన భారతదేశ ప్రజల కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి నా యొక్క ధన్యవాదాలు. మరి కరోనా సమయంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందుల పాలవుతున్నప్పుడు మన నరేంద్ర మోదీ గారు మరి అందరి కోసం కూడా ఉచిత వ్యాక్సినేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి. భారతదేశ ప్రజలకే ఇవ్వడమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకి కూడా పంపించి ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. త్రిబుల్ తలాక్ తోటి మైనార్టీస్ అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఆ త్రిబుల్ తలాక్నే రద్దు చేసినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు. అయోధ్య రామ మందిరం కోసం ఎంతోమంది ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అలాంటి అయోధ్య రామ మందిరంని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు. మన భారతదేశంలోనే కన్నుచూపు మేరలో ఎక్కడా కూడా నక్సలిజం అనేదే కనబడకుండా చేసినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు. మరి భారతదేశంలో ఉన్నటువంటి పేద, బలహీన, బడుగు ఇలా ఎన్ని వర్గాలన్నింటినీ కూడా ఏ విధంగా ఆదుకోవాలనే మరి 24 గంటల పాటు కూడా నిద్రపోకుండా అహర్నిశలు పాటుపడుతున్నటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. ఈరోజు పేదలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, యువతకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఈ విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు. మహిళలందరూ కూడా మరి కట్టెల పొయ్యితో ఇబ్బందులు పడుతుంటే ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ ఇచ్చారు. మరి పేద మహిళలు ఏదైనా బిజినెస్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు వారి చేతిలో డబ్బులు లేనప్పుడు వారి కోసం అనేసి ఎంఎస్ఎంఈ స్కీమ్స్ అని, ముద్రా యోజన అనేసి, మరి చిరు వ్యాపారులకు 10,000 రూపాయల స్కీమ్స్ అనేసి ఈ విధంగా మహిళలందరికీ సంబంధించినటువంటి ఎన్నో పథకాలు, స్టాండప్ ఇండియా, స్టార్టప్ ఇండియా అనేసి మరి స్కీమ్స్ తీసుకొచ్చి మరి యువత పిల్లలు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, కానీ నా దగ్గర డబ్బులు లేవే అని ఆలోచించినప్పుడు వారి కోసం తీసుకొచ్చినటువంటి ఈ స్టాండప్ ఇండియా, స్టార్టప్ ఇండియా, ఈ విధంగా ఎన్నో రకాల స్కీమ్స్ని తీసుకొచ్చినటువంటి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనం అందరం కూడా రుణపడి ఉంటాము. అందరి తరపున కూడా నేను నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాంటి నరేంద్ర మోదీ గారు మనకి ఈ నెల 26వ తారీఖున హైదరాబాద్కి విచ్చేస్తున్నారు. దానికి మనం అందరము కూడా మరి ఆయనకి మనం ఘన స్వాగతం పలకాలి. మోడీ గారికి ఘన స్వాగతం పలుకుదాం ప్రతి ఒక్కరము కూడా. మరి బీజేపీ కార్యకర్తలు వారి వారి సంబంధించినటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, పదాధికారులు కావచ్చు, మరి మోర్చాల నాయకులు కావచ్చు, అందరూ కూడా మరి ఏకమై ఏకదాటిగా అందరము మరి ప్రతి ఒక్కరూ కూడా మనమందరము కూడా నరేంద్ర మోడీ గారికి ఘన స్వాగతం పలకాల్సిన అవసరం మనందరికీ ఉంది. కాబట్టి 26వ తారీఖున అందరం కూడా మరి మన కోసం ఇన్ని రకాల పనులు నిద్రపోకుండా అహర్నిశలు పాటపడుతున్నటువంటి మోడీ గారికి మనమందరం కూడా welcome చెప్పాలి. ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి అందరము వచ్చి ఘనస్వాగతం పలకాలని తెలియజేసుకుంటూ జై నరేంద్ర మోదీ, భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.